అంతర్జాతీయ మార్కెట్లో ముడి చమురు ధరలు భారీగా పతనమయ్యాయి. అమెరికా మరియు ఇరాన్ మధ్య నెలకొన్న భౌగోళిక రాజకీయ ఉద్రిక్తతలు తగ్గుముఖం పట్టే సూచనలు కనిపిస్తుండటంతో చమురు ధరలు సుమారు ఐదు శాతం మేర తగ్గాయి. గత కొద్ది నెలలుగా గరిష్ట స్థాయిలో కొనసాగుతున్న ధరలు ఒక్కసారిగా కరెక్షన్కు గురికావడం గమనార్హం. ట్రంప్ ప్రకటనతో మారిన సమీకరణాలు. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఇటీవల చేసిన ఒక ప్రకటన మార్కెట్లలో సానుకూల పవనాలను తీసుకొచ్చింది. ఇరాన్ మరియు అమెరికా మధ్య చర్చలు జరుగుతున్నాయని ఆయన వెల్లడించడంతో ఒపెక్ సభ్యదేశమైన ఇరాన్పై సైనిక చర్యలు ఉండవనే నమ్మకం ఇన్వెస్టర్లలో పెరిగింది. దీంతో యుద్ధ భయాల కారణంగా ఆయిల్ ధరలపై ఉన్న రిస్క్ ప్రీమియం క్రమంగా తగ్గుతోంది. అంతర్జాతీయ మార్కెట్లో యుఎస్ డాలర్ విలువ పెరగడం చమురు ధరలపై ఒత్తిడి పెంచింది. డాలర్ బలపడితే ఇతర కరెన్సీలను వాడే దేశాలకు ఆయిల్ దిగుమతి ఖరీదైనదిగా మారుతుంది. దీనివల్ల డిమాండ్ తగ్గుతుంది. ఉత్పత్తి స్థాయిలను మార్చకూడదని ఒపెక్ ప్లస్ తీసుకున్న నిర్ణయం మార్కెట్లో తగినంత సరఫరా ఉందనే విశ్వాసాన్ని కలిగించింది. Seasonal demand. ప్రస్తుతం అంతర్జాతీయంగా ఆయిల్ డిమాండ్ కాస్త మందకొడిగా ఉండడం కూడా ధరల పతనానికి తోడైంది. చమురు దిగుమతులపై అధికంగా ఆధారపడే భారతదేశానికి ఇది ఒక రకంగా ఊరటనిచ్చే అంశం. ముడి చమురు ధరలు తగ్గితే దేశ దిగుమతి బిల్లు తగ్గి ద్రవ్యోల్బణం అదుపులోకి వచ్చే అవకాశం ఉంది. అయితే అంతర్జాతీయంగా డాలర్ బలపడ్డంతో రూపాయి విలువ క్షీణించడం భారత్కు ప్రతికూలంగా మారింది. ముడి చమురు చౌకైనప్పటికీ డాలర్లలో చెల్లింపులు చేయాల్సి రావడంతో ఆశించిన స్థాయిలో ప్రయోజనం అందకపోవచ్చు. విశ్లేషకుల అభిప్రాయం ప్రకారం అమెరికా ఇరాన్ చర్చలు సఫలమైతే ధరలు మరింత తగ్గే అవకాశం ఉంది. ఒకవేళ చర్చలు విఫలమైతే మాత్రం ధరలు మళ్లీ రికార్డు స్థాయిలకు చేరవచ్చు.